Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను సమ్మక్క సారక్క మేడారంకి వెళ్ళబోతున్నానండి. సో చూడండి, ఫ్యామిలీ అంతా స్టార్ట్ అయ్యాము. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా ఫ్యాక్ట్స్ జరిగాయి. సో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను చూడండి. అన్నీ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఎవరైతే మేడారం వెళ్ళలేదో అంతా కూడా లైవ్లో అంతా చూడొచ్చు, మా జర్నీ ఎలా జరిగింది అండ్ మేడారంలో ఉండే జంపన్నవాగు అన్నీ కూడా. సో ఆన్ the వేలో వెళ్ళేటప్పుడు ఇలాగ మనకి మధ్య మధ్యలో జాతరలు చిన్న చిన్నగా చేశారండి. సో అవి కూడా నేను షార్ట్ తీశాను. ఏంటిది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఇక్కడ కోళ్ళు అనేది కట్ చేశారు చూడండి. ఎంత నమ్మకమైన దేవుడు కాబట్టి అంతమంది జనాలు కోట్లల్లో వచ్చారు. ఎండ కూడా చాలా కొట్టేస్తుంది బాగా, చాలా స్టార్ట్ అయింది. సో మా ప్రయాణం అయితే ఇలా జరిగింది. రోడ్ మొత్తం అడవిలో వెళ్తున్నాము చూడండి. సైడ్న ఎండుమిర్చి కూడా వేసేసారు. ఇలా మాకు ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది వెళ్ళిపోవడానికి. సో వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో చూడండి, ఇక్కడ మనకి బ్రిడ్జ్ అనేది ముందే కట్టారు. సో ఆ బ్రిడ్జ్ అనేది ఇరిగిపోవడం వల్ల మనము ఇలా ఒక ఒక లైన్ అనేది ఒక మట్టి రోడ్లో వెళ్తున్నాము. సో ఇది వాటర్ అంతా కూడా జంపన్న వాగు నుంచి వచ్చిన వాటర్. సో చూడండి, చివరికి ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము. సో అక్కడ ఉండే జనాలందరూ ఇలా ఉన్నారు, ఎవరికి వాళ్ళు షెల్టర్ లాగా వేసుకొని సో అంతా కూడా రెడీ చేసుకున్నారు. సో మేము వెదురు బొంగులు అంటారు కదా, సో వాటితో మేము ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసుకొని మేము ఇంకా స్టార్ట్ చేయాలి మా షెల్టర్ అంతా కూడా. సో ఇదంతా కూడా ప్లాన్ లాగా ఎక్కడికక్కడ ఏ చిన్న ప్లేస్ దొరికినా కూడా సో అందరు కూడా క్లీన్గా ఇలా షెల్టర్ లాగా వేసుకుంటున్నారు. కోరుకున్న కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. సో మేడారం అనేది చాలా ఫేమస్. హెలికాప్టర్ చూడండి. సో హెలికాప్టర్ కూడా అక్కడ మనకి మొత్తం మేడారం చూడడానికి తిరగడానికి ఉంటుందన్నమాట. చూస్తుంటేనే సాయంత్రం అయిపోయింది. మేము జంపన్నవాగుకి వెళ్ళాము. సో జంపన్నవాగు చూడండి ఎంత బాగుంది కదా. సో ఎక్కడికక్కడ మొత్తం కూడా మనకి పైప్స్ లాగా పంపుల్లాగా పెట్టారు. సో అక్కడ మనం వాటర్లో మునిగిన తర్వాత ఈ పంపుల దగ్గర స్నానాలు చేసి రావాలి. సో నైట్ కూడా అయిపోయింది చూడండి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తున్నాను. సో ఇలా మనకి జంపన్నవాగు దగ్గర కూడా నైట్ అయినా కూడా డే టైంలో సో ఎప్పుడు కూడా జనాలు అంతమంది రద్దీగా ఉన్నారు. సో ఇక్కడ అందరూ కూడా ఫ్రెష్ అయిన తర్వాత అక్కడ రూమ్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి మనము డ్రెస్ అనేది చేంజెస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు కోరుకున్న తర్వాత మీకు జరిగిన వెంటనే కూడా అందరూ వచ్చి ఇలా తలనీలాలు ఇచ్చేసి ఇలా మనకి జంపన్నవాగులో స్నానం చేస్తారు కొంతమంది. సో నార్మల్గా చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా వస్తారు. ఇలా నేను స్టార్ట్ అయ్యాను. ఇది బంగారాన్ని తీసుకొని వెళ్తున్నానండి. ఇలా నేను ఇక్కడ నుంచి జంపన్నవాగు దగ్గర నుంచి స్టార్ట్ చేసి సో చివరి వరకు మన మేడారం ఎంట్రన్స్ వరకు కూడా వెళ్తున్నాను. చూడండి, నైట్ నైన్ అయింది నేను స్టార్ట్ అయ్యేటప్పుడు. సో నైన్ అయినా కూడా జనాలు ఎంతమంది ఉన్నారంటే అసలు అది డే టైం లానే ఉంది, నైట్ అని కూడా ఏం అనిపించట్లేదు. ఫైనల్లీ లైన్లోకి వచ్చేసాము. సో లైన్లోకి వచ్చేసరికి మాకు ట్వెల్వ్ అయిందండి. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. ఇలా మేము లైన్స్ అన్నీ కూడా దాటుకుంటూ వచ్చాము. ఒక్కొక్కరు ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్ ఇలా ఎంత వెయిట్ని ఆ తల మీద పెట్టుకొని ఎంత దూరం నుంచి లాంగ్గా వస్తున్నారు.
ఈ వడిబియ్యం అండి. సో వడిబియ్యం అనేది మనం తెచ్చుకుంటాము మేడారంకి వెళ్ళే వాళ్ళు. సో ఎవరైతే మేడారంకి వెళ్తారో అందరూ కూడా వడిబియ్యం తెచ్చాక మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో. సో ఇదంతా కూడా వడిబియ్యం అంటారు.
వచ్చేసి ఎంట్రన్స్ చూడండి, ఒక తాతగారు దూరలేక ఆ ప్లేస్లో కూడా చాలా కష్టంగా అంత ఏజ్ బార్ మనుషులు కూడా వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత నమ్మకమైన అమ్మవార్లు సమ్మక్క సారక్క. సో చూడండి, ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. సో ఎంట్రన్స్లో కూడా మాకు చాలా కష్టమైంది వీడియో తీయడానికి, అయినా కూడా వీడియో తీశాను. సో ఇక్కడ మనము ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇదంతా కూడా అందరు చూడండి తలనీలాలు ఇచ్చేస్తారు కాబట్టి, మొక్కు తీరిన తర్వాత వాళ్ళ తలనీలాలు ఇస్తారు కాబట్టి సో అందరూ కూడా ఇలాగా మనకి కనిపిస్తున్నారు. సో చిన్న పిల్లలు అలాగే పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ తొక్కిసలాటలో వచ్చేస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె చూడండి. సమ్మక్క గద్దెకి మనకి బంగారాన్ని ఐదు కేజీలు అలా పది కేజీలు ఒక్కొక్కరు తల మీద పెట్టుకొని వస్తున్నారు. సో ఇంత లాంగ్ అక్కడ నుంచి కూడా మనకి కెమెరా అనేది తీస్తున్నారు లైవ్లో చూడడానికి. ఇదంతా కూడా సమ్మక్క గద్దె చూడండి. జనాలు అయితే ఒక్కొక్కరికి దేవుడు రావడము,
అబ్బాయిలు అమ్మాయిలాగా రెడీ అయ్యి కోరిక తీరిన వాళ్ళు ఇలాగా వస్తారండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా.
కొంతమంది బంగారాలను వేయలేక చాలా దూరం నుంచి విసిరేస్తున్నారు. సో చాలా ఫేమస్ అండి ఇది తెలంగాణలో. ఎవరైతే వెళ్ళలేదో ఒకసారి ఈ వీడియో అంతా చూడొచ్చు. మనకి ఎంతో నమ్మకమైన అమ్మవారు, చిన్న చిన్న పిల్లలు కానీ ముసలి వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె అండి. దాని తర్వాత ఇప్పుడు ఈ లైన్ అంతా కూడా జనాలైతే ఒక లైన్ అనేది కాదు, ఒక ఎంట్రన్స్ లేదు, మనకి దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ ఎంట్రన్స్ ఇచ్చారు. ఇది సారక్క గద్దె చూడండి, మనకి బంగారాలు ఎలా విసిరేస్తున్నారు జనాలు. సో మనము బంగారం అనేది విసిరేసాక తర్వాత మనం అక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ మనము వేరే మనం ఇచ్చిన బంగారం కాకుండా వేరేది మనకి ఇస్తారు. సో ఇదే మనకి బంగారం అనమాట. మనం ఇంటికి తెచ్చుకోవాలి అది. అది ఎప్పుడైనా మనకి హెల్త్ బాగాలేనప్పుడు అది తీసుకుంటే చాలా మంచి ఉపశమనం ఉంటుంది. చూడండి, నేను జూమ్ చేశాను. ఇది సారక్క గద్దె. సో చాలా కష్టంగా అయిందండి వీడియో క్యాప్చరింగ్ కూడా తీయడానికి. ఇది సారక్క గద్దె చూడండి. సో ఇదంతా కూడా సమ్మక్క సారక్క గద్దె చూడండి. జనాలైతే ఎంతమంది ఉన్నారు, కోట్లలో వచ్చారు. సో వచ్చిన ఒక ఫైవ్ సిక్స్ డేస్కి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు కూడా కోట్లలో ఎక్కడి నుంచి ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, సో ఇలా అన్ని ఊర్ల నుంచి వచ్చారు.
ఫిబ్రవరి మేమైతే చిన్నప్పటి నుంచి వెళ్ళడం అలవాటైంది. సో అండ్ మీకు రామప్ప వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఎవరైతే మొక్కు తీర్చుకుంటున్నారో సో ఇక్కడ తూకం అనేది ఇలా వేస్తారు. మనకి కోరుకున్నవి తీరితే వాళ్ళంతా బంగారం ఇస్తారు కాబట్టి సో ఇలా వెయిట్ అనేది చెక్ చేస్తారు. ఎంతైతే వెయిట్ ఉంటుందో అంత వెయిట్ బంగారాన్ని ఈక్వల్గా వెయిట్ అనేది చెక్ చేసి ఆ ఈక్వల్గా ఉన్న వెయిట్ని అమ్మవారికి ఇస్తారు. సో ఇలా బంగారం అంటారు దీన్ని. ఇలా మనకి మొత్తం కూడా తూకం అనేది తీస్తారు. సో చూడండి, ఒక లేడీ అనేది ఇలాగా ఇస్తుంది బంగారం అంతా కూడా. ఎగ్జాక్ట్ ఎంతైతే వెయిట్ ఉంటుందో అంత వెయిట్ ఇచ్చేస్తారు. చూడండి,
చాలా సత్యమైన తల్లండి, అనుకున్నవి కంపల్సరీ జరుగుతుంది. సో మేడారంకి అందరూ కూడా ప్రతి ఒక్కరు వెళ్ళాలి.
ఇంకా జనాలైతే మనకి చూసుకోవచ్చు. త్రీ ఓ క్లాక్ ఇది, morning three o'clock. So అప్పుడు కూడా జనాలైతే ఇంత రద్దీగా ఉంది, ప్లేస్ ఎక్కడా కూడా మనకి ఖాళీ లేదు.
జంపన్నవాగు నుంచి సమ్మక్క సారక్క గద్దెకి చాలా దూరం ఉంటుంది. సో ఇదంతా నడిచే టైంకి మనకి ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది అక్కడే. నెక్స్ట్ వీడియో నేను రామప్ప వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళాలండి.
సో చూడండి, ఇక్కడ మనకి ఎగ్జిబిషన్ లా కూడా పెట్టారండి. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా వచ్చేస్తున్నారు. సో కోరుకున్న కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. సో మేడారం అనేది చాలా ఫేమస్. మేమైతే చిన్నప్పటి నుంచి వెళ్ళడం అలవాటైంది. చూడండి, ఈ ఎగ్జిబిషన్లో ఇది నైంటీ డిగ్రీస్ దాకా తిరుగుతుంది. మాకైతే షాక్ అనిపించింది. సో ఇదైతే నాకు నా చాలా నచ్చింది. మనం చూసుకుంటే మొత్తం కూడా చాలా ఇంట్రెస్టింగ్ షాపింగ్ అంతా కూడా చేసాము. సో అంతా వీడియో అంతా చూడండి, ఎగ్జిబిషన్ లా కూడా పెట్టారు, ఎగ్జిబిషన్ కొలంబస్. సో ఇలా అన్నీ కూడా అండ్ ఫుడ్ కానీ అంతా కూడా అవైలబుల్ ఉంది. ఫైనల్లీ మేము రిటర్న్ అయిపోతున్నాము, రామప్పకి వెళ్ళిపోతున్నాము. సో రామప్పకి వెళ్ళే రూట్ కూడా చూడండి ఎంత అమానుషంగా ఉంది కదా, మొత్తం కూడా చెట్లు. సో మేడారం అంతా కూడా ఒక అడవి కాబట్టి ఆ అడవి నుంచి వచ్చేటప్పుడు కూడా మనకి మొత్తం చెట్లే కనిపిస్తాయి, పచ్చ పచ్చని పొలాలు. సో పచ్చని పొలాలు అనేది మనకి అక్కడక్కడ కనిపిస్తాయండి. ఎంత బాగుంది కదా పచ్చని పొలాలు. సో మాకైతే ప్రశాంతంగా జరిగిందండి మొత్తం కూడా దర్శనము. కొంచెం కష్టమైంది అక్కడ గద్దెల దగ్గర, కానీ అమ్మవారిని తలుచుకుంటే ఆ దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. సో ఎవరైతే మేడారం వెళ్ళలేదో ఈ వీడియోని మొత్తం చూడండి. గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.